వికారాబాద్లో సమగ్ర ఉద్యోగుల సమ్మె 18వ రోజుకు చేరుకోగా మాజీ ఎమ్మెల్యే ఆనంద్ సమగ్ర ఉద్యోగుల సమ్మెకు తన మద్దతు ప్రకటించారు. సమగ్ర ఉద్యోగుల నాయకులు గగ్యానాయక్, ప్రభావతి మాజీ ఎమ్మెల్యేలు తమ సమస్యలను వివరించారు. ఈ సందర్భంగా ఆనంద్ మాట్లాడుతూ, నేను ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా ఒక విద్యావంతుడిగా మాట్లాడుతున్నానని, మీరు చేస్తున్న సమ్మె సరైన పోరాటమన్నారు. 6,000 రూపాయలు కేవలం పారితోషికంతో పనిచేయడం ఎంత దురదృష్టకరమో అర్థమవుతుంది అని, రాష్ట్ర వ్యాప్తంగా 20,000 మందికి పైగా సమగ్ర ఉద్యోగులు సమ్మెలో పాల్గొంటున్నారని, దీనివల్ల 1,00,000 మందికి పైగా విద్యార్థులు భవిష్యత్ దెబ్బతింటుందన్నారు. ఆరోగ్యం మంచిగా ఉండాలి అంటే ఆరోగ్యకరమైన విద్యా వ్యవస్థ అవసరమన్నారు. కాంగ్రెస్ మేనిఫెస్టో రూపకల్పనలో శ్రీధర్ బాబు, ప్రసాద్ కుమార్ వంటి నేతలు కీలక పాత్ర పోషించారని
మీకు అందరికీ తెలియజేస్తూ సార్ని కొనసాగించాల్సిందిగా కోరుతాను.
స్టోరీ మధ్యలో ఉంది కాబట్టి దీన్ని కంప్లీట్ షేర్ అంటుంది. కానీ తర్వాత ఏం చేసిందంటే, నువ్వు షేర్వే, నువ్వు పులివే అని పట్టుకొని వచ్చింది. పట్టుకొని వచ్చి కూడా నమ్మలే. నమ్మకపోతే ఏం చేసింది, ఒక నీళ్ళ కుండ దగ్గర తీసుకుపోయి, నువ్వెవరు? బక్రా. నేనెవరు? షేర్. నా ముఖం చూడు, కిందెవరు? షేర్. ఇదెవరు? షేర్. అదెవరు? షేర్. నువ్వెవరు? బక్రా. మళ్ళీ చూడు, షేర్. అదెవరు? షేర్. నువ్వెట్లా బక్రతో కానే కావు. కాబట్టి ఆ షేర్ ఇది కాదు, పని ఇది కాదు. షేర్ పని ఏంటిది? మేకలు. మీ అందరికీ రెగ్యులరైజ్ లేకపోతే మినిమం స్కేల్ ఏదో ఒకటి చేసి మీ అందరినీ సంతోష పెట్టాలని చెప్పి
ఈ సందేశాలు అనునిత్యం మాకు అందించాలని కోరుతూ, ఆ దిశగా మీ సహకారం సర్వం పూర్తి స్థాయిలో మాకు అందించాలని కోరుతూ, మళ్ళొకసారి మనందరి కోసం గత కొన్ని 15, 16, 18 రోజులుగా చేస్తున్నటువంటి విద్యాశాఖలో అత్యంత క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్న
వాటిని వెంటనే పరిష్కరించాలని నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే ఇంతకుముందు మీరు చెప్పినట్లు మీరు ఒక దగ్గర సమ్మె చేస్తున్నప్పుడు మరి ఎమ్మెల్సీ కవితక్క కూడా వచ్చి మీకు మీ దగ్గరికి వచ్చి తప్పకుండా మీ డిమాండ్లను నెరవేరుస్తామని చెప్పి అప్పట్లోపలనే మరి ఎలక్షన్ కోడ్ ఇవి రావడం అనేది మీరే చెప్తున్నారు. నిజంగా అది చాలా బాధాకరం. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడటానికైతే ఒకరొకరిని వారికి అవసరమైనటువంటి ఇవన్నీ చేసుకుంటూనే వచ్చింది. మరి అందులో భాగంగా మీరు కొంత వెనుకబడిపోయినందుకు దాన్ని బాధిస్తున్నాం. తప్పకుండా వాళ్ళు ఉత్సవాలు జరుపుకోవడం అనేటువంటి చూసాం. కానీ మీ ఒక్కరికే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న రైతులు కానివ్వండి, ఉద్యోగులు కానివ్వండి, ఇంకా ఏ డిపార్ట్మెంట్ అయినా ఎవరికి కూడా వాళ్ళు ఇచ్చిన హామీలు కానీ అవి ఏ నెరవేర్చడం జరుగుతలేదు. మనం అందరం చూస్తున్నాం. ఓన్లీ వాళ్ళు చేసే పని ఏముందంటే పోయిన ప్రభుత్వం కానీ ఇంకో వేరే ప్రతిపక్ష పార్టీలను తిట్టడం పెట్టుకున్నారు తప్పిస్తే ఇట్లాంటి హామీలు ఇచ్చినాం, మా సమగ్ర శిక్ష ఉద్యోగులు ఇంత బాధపడుతున్నారు, ఈ సమస్యను ఏం పరిష్కారం చేయాలనేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు. కానీ ఖచ్చితంగా మీకు అందరికీ తెలుసు, మా ఆనంద్ సార్ కూడా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రతి సమస్యను పరిష్కారం, ఎన్నో సమస్యలు పరిష్కారం కావడం జరిగింది. అసెంబ్లీలో మన వికారాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి ఎన్నో సమస్యలను లేవనెత్తి అక్కడ మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా మీరు కోరిన విధంగా తప్పకుండా మా ఆనంద్ సారు కేటీఆర్ దృష్టికి, కేసీఆర్ దృష్టికి మీ యొక్క సమస్యను కొండపోయి అవసరమైన తన వాళ్ళు కూడా ఈ విషయం మీద స్పందించే విధంగా, అవసరమైన చోట మీతో కలిసి ఉద్యమించే విధంగా మా ఆనంద్ సార్ గారు మీకోసం తప్పకుండా ప్రయత్నం చేస్తారని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. తప్పకుండా మీ న్యాయపరమైన డిమాండ్లు నెరవేరటానికి మా వంతుగా మేము ఎప్పుడైనా మీతో పాటు ఉండడానికి సిద్ధమని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు గంగా నాయక్ గారికి అలాగే.
చేస్తున్నారు కాబట్టి వాళ్ళు చేసే సమ్మెలో న్యాయపరమైన బద్ధమైన ఉంది కాబట్టి, ఎందుకంటే 5,000 6,000 రూపాయలు వేతనము చెల్లిస్తే ఈరోజు సరిపోయే పద్ధతి కూడా లేదు. ఒక రూమ్ కు ఏమైనా కిరాయకుంటే సింగిల్ బెడ్రూమ్ ఎక్కడ తీసుకున్నా కూడా 5,000 రూపాయలు వేతనం చెల్లించాల్సిన అవసరం ఉంది. కాబట్టి అసలు వేతనాలకు లేబర్ గా కూడా పనిచేస్తే 1,000 రూపాయలు ఇస్తున్నారు. ఇప్పుడు రేపు మరీ దారుణంగా కూడా ఈ 5,000 6,000 రూపాయలు ఏదైతే ఉందో ఈ న్యాయమైన కోరిక ఉంది. కాబట్టి వెంటనే గవర్నమెంట్ స్పందించి వాళ్లకు వేతనకు తగ్గట్టుగా శాలరీస్ కూడా డిమాండ్ చేసి వాళ్ళను రెగ్యులరైజేషన్ చేయాలని ఎప్పుడు కూడా మీ సమ్మెలో మా వంతు సహాయశక్తులుగా పనిచేస్తాం. మా బృందం కూడా ఇప్పుడు, ఎందుకంటే ఎమ్మెల్యే గారు కూడా అప్పుడు మాజీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు అసెంబ్లీలో ప్రతి విషయం కూడా సంభాషించి ఎప్పుడు అవకాశం ఉన్నా మన వికారాబాద్ గురించి కానీ వికారాబాద్ జిల్లా గురించి కానీ ప్రస్తావనించిన నాయకుడు ఆ రోజు మెతుకు ఆనంద్ గారు ఉండే. ఆ రోజు ఆయన ప్రస్తావించే ఆ బ్రిడ్జి గురించి ఇలా వంకల్ టింకల్ గా యాక్సిడెంట్లు అయ్యి చనిపోయినటువంటి బ్రిడ్జిను ఇలా కళ్ళ ముందు కూడా వర్క్ నడుస్తుంది. కాబట్టి మీ న్యాయమైన క్రమశిక్షణ ఎప్పుడు కూడా తప్పకుండా ఆనంద్ సార్ వెంట ఉండి మేమంతా కూడా ముందరికి నడుపుతామని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ జై.
ఈరోజు సమగ్ర శిక్షా అభియాన్ నిరసన కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి అటెండర్ నుంచి ప్రిన్సిపాల్ వరకు ఉన్నటువంటి మా అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములందరికీ, నాతో పాటు వచ్చినటువంటి మా పార్టీ నాయకుల, కార్యకర్తలకు, పత్రికా మిత్రులకు అందరికీ నమస్కారం. నేను గత వారమే రావాలని అనుకున్నాను, కానీ కొంచెం తిరుపతి పోవడం వల్ల రాలేకపోయినాను, మన్నించాలా దయచేసి. నేను గంగానాయక్ గారితో కూడా మనోళ్ళు చెప్పారు, యాక్చువల్గా నిన్న కూడా వద్దామని అనుకున్నాం. నిన్న వద్దామని అంటే నేను నిన్న తిరుపతి నుంచి వచ్చి నిన్న వద్దామని అంటే సండే చాలా తక్కువ మంది ఉంటారు సార్, రేపు రండి అని చెప్పి మన వాళ్ళు చెప్పినట్టుగా నాకున్న సమాచారం. సరే, ఏది ఏమైనా అందరు చెప్పినట్లు మీరు చేస్తున్నటువంటి పోరాటం అయితే న్యాయమైనటువంటి పోరాటం అనేటటువంటిది ఖచ్చితంగా అందరు చెప్పాల్సిందే. ఎందుకంటే ఇందాక మన వాళ్ళు చెప్తుంటే 6,000 జీతానికి కూడా పనిచేస్తున్నారు మన వాళ్ళంటే ఎంత దారుణంగా ఉంది పరిస్థితులు అనేటటువంటి మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు ఇందాక మన వాళ్ళు చెప్పినట్లు కూలీ చేసుకునేటోళ్ళు పోతే కూడా 800 1000 రూపాయలు అయితే వాళ్ళు కూడా మీరు తీసుకొచ్చుకుంటారు. మరి 800 1000 రూపాయలు వాళ్ళే తెచ్చుకుంటున్నప్పుడు నెలకు 25-30 వేలు వాళ్ళు చేస్తే వీళ్ళకు 6,000 10,000 తోటి దారుణమైనటువంటి పరిస్థితుల లోపల ఈ సమగ్ర శిక్ష అభియాన్ వాళ్ళు ఉన్నారు. దీన్ని ఇంతకుముందు సర్వశిక్ష అభియాన్ అనేటటువంటి వాళ్ళు అనుకుంటే నాకు తెలిసి 2018లో ఏమో ఇది సమగ్ర శిక్ష అభియాన్ అయింది. దీంట్లో మాధ్యమిక అభియాన్కు సంబంధించి అట్లే టీచర్ ఎడ్యుకేషన్కి సంబంధించి కూడా కలిపి ఉన్నారు మూడు అని నాకున్నటువంటి సమాచారం. అంటే దీంట్లో విద్యార్థులు ఉంటారు, విద్యార్థులకు చదువు చెప్పే టీచర్లు ఉంటారు, అక్కడ ఉండాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే కాలేజీలు స్కూళ్ళకు సంబంధించినవి ఉంటాయి. వీటన్నింటినీ చూసుకునేటటువంటి అడ్మినిస్ట్రేషన్, స్టేట్ అడ్మినిస్ట్రేషన్ కూడా దీంట్లో ఉంటుంది నాకున్న సమాచారం. అంటే వీళ్ళందరికీ సంబంధించి నిజంగా ఏ రాష్ట్రం కానీ ఏ దేశం కానీ అభివృద్ధి చెందాలంటే విద్యా వైద్యం అనేటటువంటి ఎంత ప్రాధాన్యమో మనకు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ముఖ్యంగా విద్యకు సంబంధించి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు రోడ్ల మీద దాదాపు ఇప్పుడు మీరు చెప్తున్నది దాదాపు 20,000 అంటే 19,600 చిల్లర మంది ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొంటున్నారంటే నాకు తెలిసి 1,00,000కు పైన విద్యార్థులు వాళ్ళ జీవితం దీంతో ముడిపడి ఉన్నది. ఇప్పుడు వీళ్ళు ఇక్కడ ధర్నాలో కూర్చున్నారంటే వీళ్ళ గురించే కాదు, వాళ్ళ భవిష్యత్తు కూడా దీని మీద ఆధారపడి ఉంటాయి. నాకు తెలిసి 1,00,000 పైన ఉంటారు విద్యార్థులు నేను అనుకుంటున్నాను. ఇంతమంది భవిష్యత్తును ఒక 18 రోజుల నుంచి వీళ్ళు నిరసన తెలుపుతా ఉంటే ముఖ్యంగా ఇక్కడ ఎక్కువ మా మహిళా సోదరిమణులే కనిపిస్తా ఉన్నారు. వీళ్ళు వాళ్ళ పిల్లలను వదిలేసేసి వాళ్ళ కుటుంబాలను వదిలేసి వచ్చి ఇక్కడ రోడ్డు మీద 18 రోజుల నుంచి నిరసన తెలుపుతా ఉంటే కూడా కనీసం చీమ కుట్టినట్టు కూడా ప్రభుత్వానికి లేకపోవడం అనేటటువంటి నిజంగా శోచనీయం.
ప్రభుత్వాలు ఏమున్నాయి ఇప్పుడు పార్టీల గురించి మనము డిస్కస్ చేసుకొని నేపాల్ నెట్వర్క్ అంటే ముఖ్యంగా ఏమవుతుంటది ఇట్లా అంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చదువు నేర్పించేటటువంటి వాళ్ళు, చదువు నేర్పించేటటువంటి వాళ్లకు వ్యవస్థల మీద నమ్మకం పోయేటటువంటి అవకాశం ఉంటుంది. ఏమవుతుందంటే రాజకీయ నాయకులు మీరు చెప్పి, నేను ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడిగా మాట్లాడే కంటే ముఖ్యంగా ఒక చదువుకున్న వ్యక్తిగా మాట్లాడితే నిజంగా హామీలు ఇచ్చుడు అలవాటైపోతుంది. వాస్తవం చెప్పాలంటే కొంచెం బాధగా ఉంది, కానీ నిజాలు చెప్పక తప్పట్లేదు. కానీ ఈ అలవి కాని హామీలు ఇచ్చుడుతో ఏమవుతున్నదంటే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మనమే చేసుకుంటున్నామేమో అనిపిస్తుంది. పోను పోను ఏమవుతున్నదంటే రాజకీయ నాయకులు అంటే హామీలు ఇచ్చేవాళ్ళు నెరవేర్చే వాళ్ళు కాదు అనేటటువంటి పరిస్థితి దిగజార్చుకుంటూ వస్తా ఉన్నారు. మీరే చెప్తున్నది, ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఉపన్యాసాలలో మీరు ఉంటున్నది, నేను ఇప్పుడు ఇందాక మీరు ఇచ్చినటువంటి ఆ పేపర్లలో చూస్తే చాలా మంది ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి ఇప్పుడు పనిచేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారితో పాటు అప్పుడు పిసిసి అధ్యక్షుడిగా ఉండే ఇప్పుడు మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలా మంది మిమ్మల్ని అప్పుడు అంతకుముందు మీకు నిరసనగా సంఘీభావం తెలిపిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ప్రస్తుతానికి మన వికారాబాద్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికై స్పీకర్గా ఉన్నటువంటి వ్యక్తి కూడా మీకు వచ్చి సంఘీభావం తెలిపినట్లున్నారు. మరి వాళ్ళు మేనిఫెస్టోలో కూడా పెట్టారు. వాళ్ళ మేనిఫెస్టో లోపల శ్రీధర్ బాబు గారు అక్కడ చైర్మన్ గా ఉంటే మేనిఫెస్టో చైర్మన్, ఇక్కడ ఉన్నటువంటి మన ప్రస్తుత స్పీకర్ గారే కన్వీనర్. మరి ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ ఇవన్నీ ఉన్నాయి. మరి నెరవేర్తాను ఇప్పుడు మీరు చెప్తున్నారు, ఛాయ్ తాగినంత సేపటి లోపల మీకు జీవో ఇచ్చి పంపుతామని చెప్పి అప్పటి పిసిసి అధ్యక్షుడు చెప్పిండ్రు అనేది మీరు చెప్తున్నారు. ఇట్లా మరి ఈ విద్యా వ్యవస్థను, విద్యకి ఇప్పటి వరకు మంత్రి లేరు. విద్యా వ్యవస్థ ఎవరి దగ్గర ఉన్నది అంటే రేవంత్ రెడ్డి గారి దగ్గరనే విద్యా వ్యవస్థ ఉన్నది. మరి ఈ విద్యను చూసుకునేటటువంటి వాళ్ళు ఎవరంటే ఇప్పుడు మనం చూస్తున్నాము చాలా గురుకులాలలో కూడా విద్యకు సంబంధించి పాపం విద్యార్థులను పట్టించుకోక మొన్న పాము గరిచి అవి గరిచి చాలా మంది చనిపోతూనే చూస్తున్నాము. చాలా సందర్భాల లోపల గురుకులాల లోపల ఈ విషతుల్యమైనటువంటి ఆహారం తిని చాలా మంది విద్యార్థులు అనారోగ్యం పాలైపోయి హాస్పిటల్ పాలైతే ప్రధాన ప్రతిపక్షంగా మేమందరము గురుకుల బాట అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకున్న తర్వాత అప్పుడు కొంచెం చీమ కుట్టినట్లు అయిపోయి వాళ్ళందరూ ఏదో హడావుడి చేసేసి పిక్నిక్ పెట్టుకున్నారు. ఒకరోజు అందరూ పోయి పిక్నిక్ లాగా పెట్టుకొని మొత్తం బయటికి వెళ్ళి తీసుకొచ్చుకొని ఆడ తిని వెళ్ళిపోయారు. ఏమైనా జరిగిందో దాంతో అంటే మళ్ళీ ఏం లేదు, మళ్ళీ తెల్లారు ముగ్గురుకో పిల్లలకు నలుగురికో పిల్లలకు పాము కరిచింది. అయితే ఇదంతా నిజంగా చెప్పాలంటే బాధగా ఉంది. మీకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడం లోపల నేను ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని నేను అంటలే.
నేను అందుకే చెప్పాను, నేను ఒక రాజకీయ నాయకుడిగా మాట్లాడే కంటే ముఖ్యంగా ఒక చదువుకున్న వ్యక్తిగా వ్యవస్థ ఎటుపోతుంది అనేటటువంటి మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చాలా పాఠశాలలు నేను కూడా చూస్తే పరిస్థితులను ఇంకా చాలా ఇంప్రూవ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఢిల్లీ అంత బాగా అయ్యింది అంటే వాళ్ళు కేజ్రీవాల్ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కేజ్రీవాల్ గారు విద్య మీద వైద్యం మీద ఎంత ఖర్చు పెట్టిండ్రో మనందరికీ తెలుసు. విద్య మీద ఎంత ఖర్చు పెట్టినా కానీ నిజంగా చెప్తే విద్య మీద ఎక్కువ ఖర్చు పెడితే, ఇది అందరు గుర్తు పెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, విద్య మీద పెట్టేటటువంటి ఖర్చు వైద్యం మీద పెట్టేటటువంటి ఖర్చును తగ్గిస్తుంది. ఎప్పుడైతే విద్యావంతులు అవుతారో, అంటే ఇండైరెక్ట్ గా తీసుకుంటే ఇది 1,00,000 మంది పిల్లలు, చదువుకునే పిల్లలు దాదాపు 20,000 మంది స్టాఫ్ మాత్రమే కాదు, ఇండైరెక్ట్ గా తీసుకుంటే తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నట్టు లెక్క. మరి దీన్ని ముఖ్యమంత్రి గారు ఎందుకు పట్టించుకుంటలేరో చెప్తలేరు. మామూలుగా వచ్చి మీరు ఇందాక చెప్పినట్టు రావడము, ఇక్కడ ఒక ఫోటో దిగిపోవడం, మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం అనేది అది ఆనవాయితీ అయిపోతున్నది రొటీన్గా. సో ఇప్పటికైనా కానీ ఇప్పుడు ఆ చర్చలు మేము ఖచ్చితంగా ఇక మీకు నేను కూడా చెప్తే మీకు మళ్ళీ అదే అవుతుంది. నేను మళ్ళీ కేటీఆర్ గారి దృష్టికి కేసీఆర్ గారి దృష్టికి తీసుకుపోతానని కాకుండా, వీలైతే ఇక్కడ చాలా సంవత్సరాలుగా మన ప్రాంతం లోపల వ్యక్తి మన రాష్ట్రానికి మంత్రిగా పనిచేసినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారిని కూడా వీలైతే ఇక్కడికి తీసుకురావడానికి నేను కూడా ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే తను ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు, అసెంబ్లీలో ఇప్పుడు ప్రస్తావించగలుగుతారు. మేము వాళ్ళ దృష్టికి తీసుకుపోవడంతో పాటు వీలైతే ఒకవేళ ఆమెకు కుదిరితే ఆమెను కూడా ఇక్కడికి తీసుకొస్తాము. మేమిద్దరం కలిసి కేసీఆర్ గారి దృష్టికి, కేటీఆర్ గారి దృష్టికి, హరీష్ రావు గారి దృష్టికి అయితే ఖచ్చితంగా తీసుకెళ్తాం. మీ న్యాయమైనటువంటి డిమాండ్ ఉన్నాయి, ఏవి కూడా గొంతమ్మ కోరికలు ఏవి కూడా లేవు. మీకు నిజంగా కూడా న్యాయం చేయాల్సినటువంటి అవసరము ఏ ప్రభుత్వం ఉన్నా కానీ ఉంది. ఇది ఇచ్చినటువంటి హామీలే, ఏవి కూడా మీరు కొత్తగా అడుగుతున్నటువంటిది లేదు. పిల్లలకి ఇప్పుడు చదువుకునే పిల్లలకు ఆ కార్డ్స్ ఇస్తామన్నారు, కార్డ్స్ ఎక్కడ పోయింది చదువుకోవడానికి? మీకు కూడా నాకు తెలిసి ఓల్డ్ పెన్షన్ ఓపీఎస్ ఏదో చేస్తామని చెప్పి మీకు రాదా చదువుకున్న అంటే వాళ్ళ దానికి వస్తుంది, టీచర్ల దానికి వస్తుంది, మీకు రాదేమో అంటే చదువు అన్నప్పుడు అనుకుంటు. కాబట్టి ఏమున్నా కానీ హామీలు ఇచ్చే కంటే ముందు ఒకసారి ఆలోచన చేసి మనం దీన్ని తీరుస్తామా తీరమా అనేటటువంటిది చూడాలా ఎవరైనా కానీ. ఇక్కడ మీవైతే చాలా జెన్యున్ గా ఉన్నటువంటి హామీ అంటే డిమాండ్స్ ఉన్నాయి. ఖచ్చితంగా ఇవి సబితా ఇంద్రారెడ్డి గారిని వీలైతే ఇక్కడికి తీసుకొస్తాము, లేకపోతే ఆమె ద్వారా హరీష్ రావు గారి ద్వారా కేటీఆర్ గారి ద్వారా ప్రధాన ప్రతిపక్షంగా, ఎందుకంటే మేము మాకు ఇచ్చినటువంటి ప్రజలు ఇచ్చినటువంటి ప్రస్తుత హోదానే మీరు ప్రజల తరపున నిలబడండి.
ప్రజల తరపున కొట్లాడండి అనే విధంగా మాకు ప్రజలు ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా మేము మా పాత్ర పోషిస్తాం. రాబోయేటటువంటి రోజుల లోపల కూడా వీలైనంత తొందరగా మీది అసెంబ్లీలో ప్రస్తావించడానికి నా వంతు కృషిగా నేను చేస్తానని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.